వెంటనే మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా. 13 యాపులు ఎత్తివేసి ఒక్క యాపులు మాత్రమే, 13 యాపులు ఎత్తివేసి ఒక్క యాపులు మాత్రమే, 13 యాపులు తీసివేసి ఒక్క యాపులు మాత్రమే.
నమస్తే.
1990 నుంచి ఇటువంటి సమ్మెను మేము ఎప్పుడూ చేయలేదు సార్. ఏదో ఒక్క రోజు 2 రోజులు చేశాము, కానీ ఈ 17 రోజులు దాటి ఇంకా ఎంత దూరము పోతుందో కూడా.
పెట్టింది ఎవరమ్మా? స్థాపించింది ఎవరో చెప్పు.
స్థాపించింది మా అయ్యగారు జనార్దన్ రెడ్డి గారు.
ఎవరు ఎవరు చెప్పారు?
మాకు బ్రతుకుని కూడా ఇచ్చింది ఆయనే.
మీరు సీఎం దృష్టికి తీసుకెళ్ళి 11
ఆ ఇంట్లోనే ఆమె పాపం ఇస్తున్నారు ఈరోజు పోరాటం
అంతే అంతే.
డిమాండ్లు మాకు న్యాయం
మనం.
కానీ మాకు బాధగా ఉంది, మీరు స్థాపించి మా 5 ఏళ్ళు నోటికి పోయే విధంగా మీరు చేసి ఇప్పుడు ఆ ఏళ్ళని బయటకు పెరికేస్తా ఉంటే మాకు బాధగా ఉంది
చేసేటట్టు. కుటుంబాలన్నీ వదిలి ఈ రోజు 16 రోజులు సార్. చర్చలు అంటారు, చర్చలు చూసేటప్పటికి నిరుత్సాహపడిపోతున్నారు.
సార్. 4 సార్లు జరిగినాయి సార్.
ఈ 12 రోజులు
వీటి మీద ఈ 16 రోజుల్లో 4 సార్లు రాత్రి
అవును సార్, ఈ 16 రోజుల్లో 4 సార్లు. నిన్న సాయంత్రం 5 గంటలకు కూడా చర్చలు మొదలైంది, కానీ నిరాశే మిగిలింది మాకు. మేము అడిగేది రెండే రెండు అడుగుతున్నాం. గ్రాడ్యుయేట్ని,
అమరావతిలోనే సార్.
గ్రాడ్యుయేటీ కనీస వేతనం అడుగుతున్నాం సార్.
Main first demand, second demand, తర్వాత ఉన్నాయి ప్రస్తుతం మన మెడికల్ లీవులు.
డిమాండ్స్ అందరూ పైన చదువుతాం. Group of
minister Satyanarayana గారు, రాజయ్య గారు, శిక్ష శాఖ, ఆర్థిక శాఖ కమిషనరు, డైరెక్టర్ శాఖకు సంబంధించి వాళ్ళతో చర్చలు జరుగుతాయి. చర్చ మొత్తం state level, state wise secretary, president, secretary మూడు యూనియన్లు సెక్రటరీ.
state level మరి దీనిలో అంటే నేను నిన్న పేపర్లో ఈరోజు పేపర్లో చూసిన 11 డిమాండ్లు దగ్గర దగ్గర 10 అయితే సాల్వ్ అయింది, ఒకదాని మీద ఉందని పేపర్లో చూసిన.
ఈరోజు సాక్షి పేపర్లో వేశారంట సార్.
కాదా?
లేదు సార్. సరే, డిమాండ్లు ఒకటేమో వచ్చి 60 నుంచి 62 సంవత్సరాలు వయోపరిమితి, అదొకటి జీవో ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి ఆయమ్మలకి ప్రమోషన్, అంటే ఆయమ్మ నుంచి టీచర్గా ప్రమోషన్ అయ్యేదానికి 45 ఏళ్ళు ఇంతకు ముందు వయసు ఉండింది, దాన్ని 50కి పెంచారు, దానికి జీవో ఇచ్చారు. తర్వాత 2017 నుంచి మాకు టీఏ బిల్లులు ఆగి ఉన్నాయి మొత్తం టోటల్ మీద, అవి వచ్చి దానికి జీవో ఇచ్చి ఈ సంవత్సరం 2023 డిసెంబర్ నుంచి వర్తించేటట్టు ఆ జీవో ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి ఏజ్ జీవో, ఆ 4 జీవోలు ఇచ్చారు సార్. మామూలుగా ఇప్పుడు దాంట్లోనే మెయిన్ మినీస్ వచ్చి మెయిన్ చేయమన్నా
4
ఆ నాలుగుకి జీవోలు వచ్చాయి, ఆల్రెడీ వచ్చాయి.
ఆల్రెడీ వచ్చేసింది,
ఇంకొకటి వచ్చి మనము రిటైర్డ్ అయిన తర్వాత
స్టార్ట్ అయిన తర్వాత వచ్చింది జీవోనా 16 రోజులు.
జీవో అంటే మూడోసారి చర్చలు జరిగినప్పుడు తర్వాత రిటైర్డ్ అయితే మనం అడిగింది 5 లక్షలు అడిగాము. అంటే వర్కర్కి వచ్చి 5 లక్షలు, ఆయమ్మకు వచ్చి 2.5 లక్షలు అడిగాము. కానీ గవర్నమెంట్ వచ్చి టీచర్కి వచ్చి 1,00,000 రూపాయలు, ఆయమ్మకు వచ్చి 40,000, అది ఆ జీవో ఇచ్చారు. దానికి యూనియన్గా మనం సుముఖంగా లేము. ఎందుకంటే 5 లక్షలు అన్నప్పుడు గోవా రాష్ట్రం చిన్న రాష్ట్రం కదా సార్, అక్కడ 3 లక్షలు మన వర్కర్కి చేశారు, 1.5 లక్ష మన ఆయమ్మకి చేసి నెలకి 10,000 రూపాయలు పెన్షన్ పెట్టారు, గ్రాడ్యుయేట్గా ఇచ్చారు అక్కడ. అందుకని మనకన్నా చిన్న రాష్ట్రంలో అయింది కదా, మాకు మీరు ఆ విధంగా చేయండి అని చెప్పని దాంతో మన డిమాండ్
కానీ మనకన్నా ముసలి రాష్ట్రం కదా, ఏజ్
సార్. ముసలైన మనం కూడా
ముసలోళ్ళే
వాళ్ళ
సార్.
బతికిస్తున్నారు సార్.
ఇంకొకటి ఏంటంటే వనరులు సార్, వనరులు నేను చెప్పాను
కాదమ్మా, మనకన్నా చిన్నది అన్నప్పుడు మనకన్నా ఏజ్ ఆదాయం ప్రకారం పద్ధతిగా చేసుకుంటా పోతుంది, మన కొత్తది.
నేను సార్, అయినా కూడా వనరులు ఉండా సార్ మన రాష్ట్రంలో కూడా.
సార్. ఆయాలు టీచర్లు రిటైర్మెంట్ అయిపోయి
మీరు అన్నారు కాబట్టి నేను చెప్తున్నా. ఎక్కడో ఉన్న గోవాను పట్టుకున్నారు.
ఇప్పుడు చాలా తక్కువ జీతం ఇస్తున్నారు సార్ అక్కడ
సార్, కనీసం పెన్షన్లు కూడా లేకుంటున్నారు సార్.
ఎందుకు గోవాని ఎందుకు పట్టుకున్నారు?
సార్. గోవా వల్ల కర్ణాటక ఉండా సార్,
కేరళ
కర్ణాటక.
కేరళ కూడా మేము అనం అంటే మీరు వేరేగా కేరళ అనేది మాకు తెలుసు, మీరు ఎందుకన్నారో మాకు తెలుసు సార్. పక్కన మనకు తమిళనాడు ఉంది.
తెలిస్తే చెప్పండి నలుగురికి అర్థమయ్యేటట్టు.
కేరళ అటగా సార్, కేరళ అనేది పక్కన పెట్టండి, ఎందుకంటే అది మీరు మామూలుగా తమిళనాడు ఇస్తున్నారు సార్.
ఏమి ఎంత
తమిళనాడు, కర్ణాటక, తమిళనాడు,
ఎంత నేను ఏదో జవాబు చెప్తాను.
ఈ తర్వాత వచ్చి
వాళ్ళు అడిగేది చిన్న రాష్ట్రం కానీ అక్కడ చేసినప్పుడు గోవా, అందుకని అది ఫాలో అవుతారంటే అంత దూరం ఎందుకు, మన దగ్గరలో ఉండేది మాట్లాడతాం మీరు అని.
గోవా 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 సరే మనకి సార్.
ఆ కర్ణాటక అంటే నేను కేరళ
మళ్ళీ మనకి తెలంగాణ తీసుకోండి, పక్కనే ఇడిపోయినాం కదా, తెలంగాణ తీసుకోండి.
కేరళ లాగా
మీరు గోవా పడలేదు, కర్ణాటక పడలేదు, తమిళనాడు పడలేదు, పక్కన మన తెలంగాణ తీసుకుంటే చాలు మనకి.
కూర్చోండి.
సార్ ఇంకొకటి సార్, సార్ పెన్షన్లు కూడా లేవు సార్.
ఎందుకే మాట్లాడేస్తాను
రిటైర్మెంట్ అయిన ఆయాలకి టీచర్లకి కనీసం ఏమీ లేకుండా మన మీరు ఇచ్చే పెన్షన్ కూడా
అంటే అమ్మా ఒక నిమిషం ఏమనుకోవద్దు,
మేము అనుకోం సార్.
లేకుండా ఉంది సార్.
ఏమనుకోవద్దు. నాకు తెలిసి మీరు నాకు వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చింది. ఇప్పుడు మీరు ఆ చర్చల్లో పాల్గొంటాంలా, నేను ఆ చర్చల్లో పాల్గొంటాంలా, మీ పెద్దోళ్ళ చర్చల్లో పాల్గొంటున్నారు, పార్టీ పరంగా మా పెద్దోళ్ళు ఆ చర్చల్లో పాల్గొంటున్నారు. కానీ ఇది చాలా రోజులు గడిచింది కాబట్టి మీరు కూడా ఒక మాట చెప్తే బాగుంటుంది మీ తరఫున. అది కూడా నాయన పేరు ఎత్తారు, కొంచెం సెంటిమెంట్ ఒకటి అటాచ్ చేశారు.
చెప్పండి సార్. అమ్మ
నేను అందరితో బాగుంటాను, మీకు చెప్పగలను కాబట్టి మీరు కూడా చెప్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో వచ్చారు అనేది నాకు అర్థమైంది.
సరే
సో ఆ విధంగా నేను తీసుకొని పోతాను.
సరే.
ఇప్పుడు మీరు చెప్పిన దానిలో నాకేం అర్థమైంది, 4 సార్లు కలిసారు, మధ్య మధ్యలో ఓకే అని జీవోలుగా వచ్చేస్తూ ఉంది. మామూలుగా అన్నీ అయిన తర్వాత,
మూడో చర్చిల్లో వచ్చాయి ఒక 4 జీవోలు.
కానీ ఒక కొలిక్కి వచ్చిన తర్వాతే అన్నీ అయిన తర్వాత రిలీజ్ చేయాల్సింది. అది కాకుండా ఏది ఓకే అనుకున్నారు, రెండు పార్టీలు ఓకే అనుకున్నది జీవో రూపంలో బయటకు వచ్చేస్తూ ఉంది. కానిది ఇంకా చర్చలు జరుగుతూ ఉంది. ఎక్కడో దగ్గర
సరే సార్.
అండర్స్టాండింగ్ వస్తారు, ఒక్కొక్కటి జరుగుతా పోతుంది. ఎందుకంటే వాళ్ళ లెవెల్లో ఏం మాట్లాడుతున్నారో మొత్తం కూడా మీకు చెప్పకపోవచ్చు.
సరే.
ఇదిగో ఒక 4 అయింది కానీ మిగతా వాటి మీద ఇంకా చర్చలు జరుగుతున్నా. మా సైడ్ నేనైతే మాట్లాడలేదు, మీరు ఇన్వాల్వ్ అయినారు కాబట్టి మాట్లాడలేదు.
అవునవును.
ఇప్పుడు నాకు ఇచ్చారు కాబట్టి నేను కూడా కనుక్కుంటా.
సరే
నా వంతుగా నేను కూడా కొంచెం మీ సైడే కొంచెం నెడతా, మీ వాదనకి అంగీకరిస్తూ మీతో సంఘీభావం తెలుపుతూ.
సరే. మాకు మద్దతు, మాకు మద్దతు.
కానీ అంటే కానీ దీనిలో అదే అన్నీ గవర్నమెంట్ చేయగలుగుతుంది, అడిగిందన్నీ చేయలేకపోవచ్చు, అది మీకు తెలిసిందే. మనం అడిగినన్ని గవర్నమెంట్ కూడా చేయలేదు. సాధ్యాసాధ్యాలు చూసి ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు. సో అక్కడ ఒక దగ్గర ఆగినప్పుడు మేము కూడా నెట్టాం కాబట్టి ఇంకొకటి కూడా గాడిలో పడదు.
అవునా?
తప్పకుండా మీరు అడిగినవన్నీ
సార్ మేము చాలా చిన్నవాళ్ళం సార్. ఒక మినీ ఫోను, ఆ మినీ ఫోన్ ఇచ్చిన దానికే అన్నగారికి మేము పాలాభిషేకం చేసాం. మేము అన్నట్టు మా జీతాలు కానీ పెంచితే ఆయన్ని అసలు ఎంత ఇది చేస్తామో అది
వేతనం పెరగటం 26,000
వేతనం సార్
ఎంత ఉంది?
వచ్చేది 11,500.
11,500 ఇస్తున్నారు సార్. చట్ట ప్రకారమే మీరు అమలు చేసిన చట్ట ప్రకారమే కనీస వేతనం మేము అడుగుతున్నాం.
18 ఎంత ఉంది?
2018లోనే పెంచారు సార్.
10,500 ఉండింది సార్.
10,500,
17లో
7,000.
7,000.
అంటే 2015లో 4,200ని 7,000 చేశారు సార్. తర్వాత 2018లో వచ్చి 7,000 నుంచి అది కూడా పోరాటం చేశాము.
10,500.
మా ఉద్యోగాలు కూడా పీకేశాడు మన చంద్రబాబు నాయుడు గారు. 15 మంది ఉద్యోగాలు పీకేసిన తర్వాత సమ్మె ఉధృతం చేసిన తర్వాత చర్చలకు పిలిచి మేమేందంటే మాకు ఉద్యోగాలు కాదు సార్, మాకు వేతనం పెంచండి అని చెప్పి అడిగాము. అప్పుడు ఆ వేతనం పెంచారు, 10,500 పెంచారు. పెంచిన తర్వాత సార్ వచ్చారు, పాదయాత్రలో హామీ ఇచ్చారు. ఇంకా అసలు మాకు ఇంకా తిరిగే లేదు. ఇంకా మొత్తం మా వాడు కలవటం కానీ ఓట్లు జరగటం కానీ అంతా చకచక జరిగిపోయింది. తర్వాత వచ్చిన తర్వాత 1 ఇయర్కి 1000 రూపాయలు పెంచారు. మళ్ళీ తెలంగాణలో వచ్చి 13,650 రూపాయలు అక్కడ పెంచారు. సార్ అక్కడ పెంచారు, మా అక్కడ 1000 రూపాయలు ఎక్కువ పెంచాలని చెప్పినప్పుడు కాంచి మేము అడుగుతూనే ఉన్నాం. దఫాలు దఫాలుగా సమ్మె చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత వచ్చి కమిషనర్లకి రిప్రజెంటేషన్లు ఇస్తూ ఉన్నాము. ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి సార్. జరిగి అసలు ఇప్పుడు అంగన్వాడీ చరిత్రలో నిరవధిక దీక్షలు చేసింది ఇదే ఫస్ట్ టైం. సెంటర్లో మూసేసి ఎప్పుడూ చేయలేము మేము మా సర్వీసు ఇంతవరకు చేయలే,
మాకందరికీ 32 సంవత్సరాలు సర్వీసు, కానీ ఇంతవరకు నిరవధిక సమ్మె చేసింది అయితే
ఇదే ఫస్ట్ టైం. మాకు కూడా బాధగా ఉండదు సార్. మాకు కూడా ఈ రోజు రోజుకి రాత్రి చర్చలు జరిగేటప్పటికి అందరికీ మన అంగన్వాడీ టీచర్లకు ఆయమ్మలకి అందరికీ ఉద్రేకం ఎక్కువైపోయి రాత్రులు అయితే రేపేం కార్యక్రమం చేద్దాం, కలెక్టర్ ఆఫీసును ముట్టడి చేద్దామా, లేదంటే ట్రైన్లు ఆపుదామా, లేదంటే బస్సులు ఆపుదామా, ఇంత ఉద్రేకంలో ఉండాలి సార్ ఒక్కొక్కరు. అంత దూరం పోకుండా మీరు మా తరపున రికమెండ్ చేసి మా కోరికలన్నీ నెరవేరుస్తారని చెప్పని మేము మిమ్మల్ని
తప్పకుండా
ఆశించే ఇంత దూరం వచ్చాం సార్.
పైకి మీ తరఫున హెచ్ఎం గారిని
సరే
పోయే బాధ్యత నాది, తీసుకొని పోయి చెప్తాను. ఎందుకంటే నాకు తెలియదు మొత్తం, తెలియకుండా నేను కూడా మాట ఇవ్వటం మాట్లాడటం కరెక్ట్ కాదు.
సరే సరే
దీనిలో సాధ్యాసాధ్యాలు కూడా ఉంటాయి కదా, ఎన్ని చేయగలుగుతారు ఎన్ని చేయలేరు.
అవునవును.
మీ తరఫున మాత్రం డెఫినెట్గా నేను పైకి తీసుకొని పోయి మాట్లాడతాను, సరేనా? ఇంకమ్మా
మా సారు
ఎంతమ్మా 9 కదా, 9 కదా రోజు
సార్ తొలి మెట్టు కదా సార్ ముందు ఎక్కాలి సార్. తొలి మెట్టు ఎక్కితే కదా సార్ పై మెట్టుకు వెళ్తాము. తొలి మెట్టు ఎక్కితేనే కదా సార్ పై మెట్టుకు వెళ్తాము.
ఏం జంప్ చేసి 2, 3 4.
ముందు నాన్నగారు సార్, మేము నాన్నగారికి ముందు దండం పెట్టుకుంటాం, తర్వాత వస్తాను నాన్నగారికి దండం పెట్టుకున్నాము, తర్వాతే మాకు సార్ అనేది తెలుసు సార్.
ఆయన కార్డు నెంబర్ ఎంత తెలుసా? 9999. నాదేమో 2345. ఒకటి ఎక్కడా లేదు.
సార్ అది కాదు మాకు కావాల్సింది
మా వెంకటగిరి ప్రాజెక్ట్ తెచ్చిందే
ఆయన ఫైనల్
సార్, మీరు మనస్ఫూర్తిగా చెప్పండి సార్.
సారు.
ఇప్పుడు మా డిమాండ్ కరెక్టా కాదా మీరు చెప్పండి సార్. మా అమ్మ నాన్న ఏ పార్టీ, మేము ఆ పార్టీ.
ఇప్పుడు మీరందరూ ఇక్కడ వాళ్ళే కదా.
ఇక్కడ వాళ్ళమే సార్, లోకల్ సార్ మేము, మీకు తెలుసు కదా మీకు.
జాతర సరే, జాతర ఎలా జరిగింది?
చాలా ఏ సంవత్సరం జరగనంత సూపర్ గా జరిగింది సార్.
సార్, అది మీ మెయింటెనెన్స్ లో ఉన్నందువల్ల జాతర ఈ విధంగా జరుగుతున్న ఉద్దేశంతో మీ దగ్గరకు వచ్చాము.
ఇప్పుడు వీళ్ళందరూ రికార్డ్ చేస్తూ ఉంటారు, అయినా కూడా మీరు చెప్తాం కాదు, నేను కూడా ఒక కిటుకు చెప్తా,
పర్వాలేదు సార్, మేము గట్టిగా చెప్తాం. రికార్డ్ ఎక్కడికి పోయినా కూడా పర్వాలేదు. చెప్పండి సార్.
సీఎం గారిని రిక్వెస్ట్ చేసాం, సార్ దీన్ని రాష్ట్ర పండుగ చేయండి అని. జనం చూశారు, మన వెంకటగిరి వాసుల ఆత్మీయత చూశారు, ఇంత నంబర్స్ వచ్చేసి నన్ను రిసీవ్ చేసుకున్నారని ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యి జాతరని రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేశారు. అపోజిషన్ ఏముంది, ఇట్లాంటి అన్ని అనౌన్స్మెంట్లు అవుతాయి, మేము 10 సంవత్సరాలుగా పోరాడుతున్నాము, అది కమిటీలు వేయాలా, వాళ్ళు రావాలా, వీళ్ళు రావాలా, ఇది చూడాలా, మీటింగులు జరగాల, ఇవన్నీ ఇప్పుడు అయ్యేది కాదు అన్నారు. అంటే జనంలో ఇది జరగదు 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 అని. నేను మా కౌన్సిలర్స్ అందరికీ చెప్పాను, ఒక్కో రోజు ఒక్కో దగ్గర మీరు పూజలు చేస్తా ఉండండి, 25 మంది కౌన్సిలర్లు ఉంటారు, దాని లోపల నేను పట్టుకొచ్చేస్తాను అని. 21వ రోజు తీసుకువచ్చింది జీవనం. ఎందుకు కాదు కాదు, వినండి వినండి వినండి. ఎందుకు నేను ఇందాక మీకు చెప్పినట్టు నేను ఒకటే ఒకటి అడిగినాను, దానికి ఫైనాన్స్ అనేది
మన కోరిక నెరవేరాలి.
ఆప్షన్స్ లేక
ముడిపెట్టలా, దానికి ఫైనాన్స్ ముడిపెట్టలేదు.
మన దగ్గర పోతాం, వాళ్ళ దగ్గర పోతాం.
ఓపెన్ సీక్రెట్ చెప్తున్నా మీకు, వాళ్ళ ముందర చెప్తున్నా ఓపెన్ సీక్రెట్.
అవును
తర్వాత వీళ్ళు ఏమన్నారు, అది డబ్బులు రావాలి, డబ్బులు రాకపోతే జాతరని కండక్ట్ చేయడానికి డబ్బులు ఎక్కడో నా దగ్గర నా జోబులో పెడతానో దాతలు ఇస్తారు, అనవసరం. రాష్ట్ర పండుగ కావటం ముఖ్యం, దానిలో మనకు ఆ గుర్తింపు అనేది జీవో రూపం రావటం. మీరు 10 అడిగి దానిలో ఒకటే ముఖ్యం అని చెప్పినప్పుడు ఒకటే అడగాలి, ఫ్యూచర్ గుర్తుపెట్టుకోండి.
సార్.
మేము 10 అడిగాము కదా, దానిలో నంబర్ ప్రకారం సీక్వెన్స్ ప్రకారం చూసుకున్నది కాదు.
సార్, నా మాట
ఇచ్చేవాళ్ళు ఏమనుకుంటారు, మీరు అట్లా కాదు, మీరు పెట్టారు 10లో 9 చేస్తున్నాం కదా, ఒకటి కదా అంటారు.
ఖర్చు లేకుండా పోయేది చూసుకుంటారు సార్.
మీరు ఒకటే ఉన్నప్పుడు ఒకటే పెట్టారు, ఏం లేదు. పాయింట్ నెంబర్ 1, పాయింట్ నెంబర్ 10 ఒకటే.
మీరు ఆలోచించమంటున్నారు.
సార్ మేము అంగన్వాడీ వాళ్ళం సార్, మేము రాజకీయ నాయకులు కాదు సార్. కాబట్టి మేము అల్పజీవులు, మధ్యతరగతి వాళ్ళము. మాకు 26,000 ఖర్చు పెట్టేదానికి ఒక మధ్యతరగతి వాళ్ళకి కావాలని సీఎం గారే చెప్పారు. ఒక అత్త మామ, ఒక భార్య భర్త, ఒక బిడ్డ బతకాలి అంటే ఇప్పుడున్న ఖర్చుల ప్రకారం 26,000 ఖచ్చితంగా కావాలి అని చెప్పారు. అలా ఖర్చు పెట్టాలి అంటే మాకు ఇచ్చే జీతం 11,500. మేము సెంటర్ జరుపుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, ఇన్ని జరుపుకుంటూ మాకు ఇచ్చే 11,500 నెల నెల కరెక్ట్గా రాదు.
కాదన్నా, నేను మీ తరఫున చెప్తున్నా, ముందు ముందు కన్నా ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చేశారు, దాని మీద ఇచ్చేశారు కాబట్టి
మీరు కాదంటాం కదా సార్. మా మద్దతు, మాకు మద్దతు ఇచ్చి మా కోరికలు నెరవేర్చమని చెప్పండి సార్.
జీవోలు కూడా వచ్చేసాయి.
మీరు మాకు
జీవోలు.
4 జీవోలు కూడా వచ్చినాయి.
సార్
సార్ ఒక మాట సార్, వడ్డించే అమ్మ మన అమ్మ అయితే ఏ బంతిలో ఉన్నా సెంటర్లోకి వస్తుంది.
అది మొత్తం కొంచెం ఎక్కువ పెడతారు సార్.
ఆ ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాం. మీరు న్యాయం చేస్తారన్న ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చాం. వడ్డించే అమ్మ మన అమ్మ అన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం.
ఎట్ట
కాబట్టి మీ వడ్డింపు
మాకు బిల్డింగ్ కట్టించిందే ఎవరు సార్?
పెట్టండి.
సార్ మాకు అంగన్వాడీ బిల్డింగ్ కట్టించిందే ఎవరు సార్? నాన్నగారు కట్టించారు అంగన్వాడీ బిల్డింగ్.
నాన్నగారు సార్
మా అంగన్వాడీ బిల్డింగ్ కట్టించిందే నాన్నగారు. మాకు మేము మర్చిపోయాం సార్.
మాకు ఉద్యోగాలు ఇప్పించింది సార్, మాకు ఉద్యోగాలు ఇప్పించింది
మాకు మీరు మద్దతు తెలపాలి. మాకు మీ వల్లే మాకు ఏదో ఒకటి రాష్ట్ర
స్టార్టింగ్ లో వచ్చామని చనిపోయిన సార్ చేరినాం.
న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే
లెవెల్లో న్యాయం జరిగి తీరాలి సార్.
మాకు అంగన్వాడీ టీచర్ వెంకటగిరి ప్రాజెక్ట్ తీసుకొచ్చింది ఆయన గారు.
దానికి కమిటీలు లేకుండా రిజల్ట్ చెప్తా.
మీరు చెప్పాలి, మాకు న్యాయం జరగాలి.
ఈసారి ఒకటి మీకు ఇచ్చిన కిటుకు ఒకటి, రెండో కిటుకు ఏంటంటే ఆ కమిటీలో రామ్ కుమార్ రెడ్డి కూర్చోబెట్టండి, మీకు ఇంకా పాజిటివ్గా అవుతుంది
మేము గట్టిగా రేపు నుంచి అరుస్తాం సార్, మిమ్మల్ని కూర్చోబెట్టాలని గట్టిగా
కదా.
రేపటి నుంచి మేము
అరుస్తాం.
ఇక్కడ కాదు,
అదే చేస్తాం సార్. ఫస్ట్
మేము రాష్ట్ర లెవెల్లో అరవమని కూడా చెప్తాం సార్, రాష్ట్ర నాయకులకి నైస్గానే చెప్తాం సార్.
నైస్గా చెప్పండి.
ఉన్నారు సార్ మాట్లాడేవాళ్ళు, వాళ్ళకి మేము నైస్గా మేము చెప్పే విధంగా చెప్తాం సార్.
నెక్స్ట్ ఎప్పుడన్నా ఇష్యూ వచ్చినప్పుడు ముందు నా సలహా తీసుకోండి, తర్వాత నన్ను ఆడ పెట్టండి.
అలాగే సార్, thank you sir, చెప్తాం సార్.
మీ మనిషిగా నేను ఎప్పుడు మీతోనే ఉంటా. మీరు చెప్పారు, నాయన పేరు చెప్పారు, అమ్మ ఇంకా క్లోజ్గా ఉంటుంది.
తెలుసు సార్.
సో I come తప్పకుండా. లేదు, డిమాండ్లో నాకు నిజంగా ఏది అవసరం ఏది కరెక్ట్ అనేది నాకు తెలియదు.
మీరు చూడండి సార్,
సాధ్యాసాధ్యాలు నేను చూశానమ్మా, నేను ఉన్నదే చెప్తున్నా. సాధ్యాసాధ్యాలు నాకు తెలియదు అంత, ఎందుకంటే ఇది స్టేట్ లెవెల్ ఇష్యూ కదా. అయినా మీ తరఫున నేను మాట్లాడతాను, డెఫినెట్గా తీసుకుపోతాను, చెప్తాను కూడా. 100% దానిలో డౌట్ ఏం లేదు. సాధ్యాసాధ్యాలు అనేది నేను ఇప్పుడు మీకు మాట ఇవ్వాలంటే దాన్ని తప్పకుండా చేసేస్తాం అనుకుండా ఇప్పుడే విన్నాను కాబట్టి ఒక 4 జీవోలు ఆల్రెడీ వచ్చినాయి, కానీ డిస్కషన్స్ ఇంకా జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీకు మాట ఇచ్చారు అంటే దాన్ని వెనకబోడు, తప్పకుండా నెరవేరుస్తారు. ఏం చేయాలో అది చేస్తారు, చేస్తారు, చేస్తారు,
చేయలేదు సార్.
ఖచ్చితంగా కమిటీ వాళ్ళు శాలరీ అయితే మేము పెంచలేము,
చేస్తారు.
పెంచము అని కరాఖండిగా మరీ కరాఖండిగా
పెంచము, మీరు సెంటర్లో
4 సార్లు
చెప్పారు సార్.
జాయిన్ అవ్వండి
చర్చలు చేశారు సార్. ఇప్పటికి
లేదు,
అంటే
3 సార్లు
6
ఆ ఎన్ని రోజులు చేయడం
అంటే ఏందనేది నాకు తెలియకుండా నేను మాట్లాడకూడదు. మీ మాట నేను తీసుకోకూడదు. వాళ్ళు పెంచం అని చెప్పారనేది నేను వినలా, మీరు విన్నారా అనేది నాకు డౌటే. అమ్మా, ఏ ఛానల్లో విన్నావు?
TV9, 10 TV, ETV.
అవి వాళ్ళు అంటే చెప్తారమ్మా మిమ్మల్ని ఎగదోయడానికి.
చెప్తున్నారు సార్. ఇప్పుడు కలెక్టర్ ఆర్డర్ ప్రకారం తాళాలు పగలు కొట్టారని వాళ్ళు చెప్తున్నారు, పగలు కొట్టలేదు మేము పగలు కొట్టొద్దన్నామని పైన వాళ్ళు చెప్తున్నారు.
కాదు, ఇప్పుడు వాళ్ళు చేసే పనే అది. ఇప్పుడు ఎగదోయడానికి అబ్బాయి మీకు వచ్చేది లేదు, వాళ్ళు నో అని చెప్పేశారు, దున్నపోయిలు కొట్టేశారు అని వాళ్ళు ఎగదోయడానికి చేసే పనే అది.
సార్? సార్ ఇప్పుడు శిశు శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ గారు ఏం చెప్పారు? మేము తాళాలు పగలగొట్టమని చెప్పలేదు అన్నారు. మరి ఎవరు ఆర్డర్ ఇస్తే కలెక్టర్ ఆర్డర్ ఇచ్చాడని తాళాలు పగలగొట్టారు సార్ అంగన్వాడీ సెంటర్ని. ప్రతి అంగన్వాడీ సెంటర్కి తాళాలు పగలగొట్టి హ్యాండ్ ఓవర్ చేసుకొని ఒక్క బిడ్డని మెయింటైన్ చేయలేక బుధాన్ని ఎత్తుకొని చాక్లెట్స్ ఇస్తా, లాలీపాప్ ఇస్తా అంటే ఆ బిడ్డ ఏడవడం ఆపట్లే. మరి మేమెట్లా వెళ్తున్నాం వాళ్ళతో?
మీకు అలవాటు అయిపోయింది.
మరి అలవాటు అయిపోయింది కదా, మేము అలవాటు చేసుకున్నాం కాబట్టే కదా ఇప్పుడు మా అలవాటుని మాకు ఆధారం కల్పించండి
అలవాటు అయిపోయింది. సంవత్సరానికి ఒక 500 1000 రూపాయలు పెంచమని అడుగుతున్నాం
నిజమా కదా?
అంటున్నాం సార్.
సార్ మేము.
అలవాటు అయింది మాకు, అది మీరు ఒప్పుకుంటున్నారు కదా సార్, మీరు ఒప్పుకుంటున్నారు కదా.
నిజమా కదా? అదేనా? అంతే కదా?
మరి సచివాలయ సిబ్బంది
మీరు అలవాటు చేసుకోండి సార్, మీరు అలవాటు చేసుకొని సంవత్సరానికి 1000 రూపాయలు పెంచండి సార్. మాకు అలవాటు అయిపోయింది కదా, మేము చేస్తున్నాం కదా, మేమేం గొంతులు కోరికలు కోరటం లేదు కదా.
ఎలా మెయింటైన్ చేయగలరని వాళ్ళకి అప్పగించారు సార్ దీన్ని.
ఒక సంవత్సరానికి ఒక 1000 రూపాయలు పెంచండి.
అదే చెప్తా,
ఎప్పుడు మీ ప్రభుత్వమే ఉండాలి సార్.
తప్పకుండా అదే చెప్తా.
మేము ఇలా రోడ్డు ఎక్కాల్సిన అవసరం లేదు సార్. 15 రోజుల నుంచి మేము రోడ్డు మీద కూర్చుంటే ఎంతమంది నవ్వుతున్నారో మా మనసుకు అంత బాధ వేస్తుంది సార్.
మీరు రోడ్డు ఎక్కితే లేదు, మీరు రోడ్డు ఎక్కితే బాధపడేది మేము. ఈ ప్రభుత్వం అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేము రోడ్డు ఎక్కమని, కానీ మీరు ఎక్కితే బాధపడేది కూడా ఆయన ఇష్టం ఉండదు. అందుకని ఇమ్మీడియట్గా కమిటీ పెట్టి చూడండి వాళ్ళ ఇష్యూస్ అని ఒక కమిటీ వేశారు.
సార్ మేము చాలా నమ్మకంతో
కమిటీ వేసింది దానికోసం నేను
సార్ నిన్న సాయంత్రం చర్చిలకు పోతే మేము రాత్రి న్యూస్ ప్రతి ఒక్క మహిళ అంగన్వాడీ వాళ్ళు టీవీ దగ్గర కూర్చున్నారు సార్.
4.5 సంవత్సరంగా రోడ్డు ఎక్కుకునే ఉన్నాం, మాకేదో న్యాయం చేస్తాడు ఆయన అనే ఉద్దేశంతో, కానీ మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు.
వెంకటగిరి ప్రాజెక్టు ఐఎఫ్టి యూనియన్ ఉపాధ్యక్షురాలు శ్రీదేవిని మాట్లాడుతున్నాము. ఈరోజు మేము సమ్మె సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గం రామ్ కుమార్ రెడ్డి సార్ గారిని కలవడం జరిగింది. ఆ సార్ గారితో ఈరోజు మేము మెమరాండం ఇచ్చి మాట్లాడాము. ఆయన మా కోరికలకు అనుకూలంగా స్పందించి మేము పైనున్న నాయకులతో మాట్లాడి మీ కోరికలు నెరవేరేటట్టుగా చేస్తామమ్మా అని చెప్పి సానుకూలంగా స్పందించి మాట్లాడారు. దానికి మేము అందరం కూడా సంతోషంగా ఆయనకి మెమరాండం అందజేసి తిరిగి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాము. మా సమ్మెను మా కోరికలు నెరవేరేంత వరకు కూడా విరమించు అని చెప్పి ఆ సార్కి తెలియజేసి మరి మేము ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము.
యూనియన్ ప్రాజెక్ట్ అధ్యక్షురాలిని. ఈరోజు మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మా సమస్యలు తెలుపడానికి మన వెంకటగిరి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి సార్ దగ్గరికి మా సమస్యలు వినతి పత్రం తీసుకొని ఈరోజు తీసుకొని వచ్చి ఇవ్వడం జరిగింది. మా సమస్యలన్నీ కూడా విన్నారు. మా సమస్యలకి సానుకూలంగా స్పందించారు కూడా. మా సమస్యలన్నిటిని కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే పరిష్కారం చేస్తామని చెప్పేసి మాకు హామీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము తొందరగా సమ్మె విరమించాలని మా సమస్యలు తొందరగా సానుకూలంగా స్పందించి తీర్చాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. లేని పక్షంలో మా సమ్మె ఉధృతం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాము.